చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం విపరీతంగా చేస్తూ ఉంటారు. ఒక అలిగేషన్ ఏదో తీసుకొస్తారు, ఫేక్ అలిగేషన్. ఆ అబద్ధాలు ప్రచారం చేయడానికి మీడియా ఉంది కాబట్టి ఒక నెల రోజులు దాని మీద సానబడతా ఉంటారు. తర్వాత కాలక్రమేణా అది కొట్టుకొని పోయే లోపు మళ్ళీ ఇంకోటి తీసుకొస్తారు, ఇంకోటి తీసుకొస్తారు, ఇంకోటి తీసుకొస్తారు. 24 గంటలు వాళ్ళ మీడియాకి ఇదే పని. చంద్రబాబు నాయుడు గారు అలాగే రాజకీయం చేసుకుంటూ వచ్చారు. జగన్ గారి పైన, రాజశేఖర రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేసుకుంటూనే చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారు ఎంత దూరం వెళ్ళిపోయారంటే రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి రాజకీయాల్లో వాడటం జరిగింది. నాడు రాజశేఖర రెడ్డి గారి పైన రెండు కొండలు అనే అలిగేషన్ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి పైన లడ్డు అనే ఒక ఇష్యూ ఉంది. ఈ రెండు కూడా వెంకటేశ్వర స్వామి కాలక్రమేణా నాడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఫేక్ అలిగేషన్ విత్ జీవోతోటి ఈరోజు ప్రజల్లో సర్క్యులేట్ అవుతా ఉంది చూడండి. ఇది వెంకటేశ్వర స్వామి మహత్యం. ఏ తప్పు చేయనటువంటి రాజశేఖర రెడ్డి గారి పైన చంద్రబాబు నాయుడు గారు నీలాపనిందలు వేసేలాగా అసత్యమైన ప్రచారాలు ఈ రోజు మాలాంటి యువతకు కూడా చాలా మంది తెలిసేలా చేసింది. ఈ రోజు సోషల్ మీడియా ఉంది, నిజమేంటని అందరం గ్రహిస్తా ఉన్నాం. GO number MS 746 747. ఇది రెండు కొండలు కాదు, 7 కొండలు. 27 కొండల నుంచి 27 కిలోమీటర్ల దగ్గర 332 కిలోమీటర్లు చుట్టుకొలత కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ఆర్డినెన్స్ చేపించి రాజశేఖర రెడ్డి గారి 7 కొండల చుట్టుకొలతతోటి 332 కిలోమీటర్లు సంబంధించి వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి ఇట్లా అన్ని 7 కొండలు ఏదైతే ఉన్నాయో జీవో ఇచ్చింది. నాడు వాళ్ళ మీడియాతో దుష్ప్రచారం చేశారు. ఈ రోజు అది బయటకు వచ్చి పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చనీయాంశం అవుతా ఉంది. దాని మీద కూటమి సభ్యులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మొన్న మాట్లాడారు. ఇప్పుడు సడన్ ఎగ్జిట్ అయ్యారు. ఆ విషయం అసలు మాట్లాడలే. Because ఇది దేవుడి మహిమ. ఆయన మీద ఏదైతే మీరు రాజకీయాలు చేయాలి అని ఆలోచించారు, దేవుడు మీ అందరికీ నిజం తెలిపించాడు. మీ కళ్ళు తెరిపించడం కాదు, జనాల కళ్ళు తెరిపించాడు. అయ్యా వాళ్ళు చేస్తున్న అబద్ధాలు అని చెప్పి. అందుకు మీరు ఈరోజు బాధపడిపోతా ఉన్నారు, భయంతో ఉన్నారు. ఇక నెయ్యి, తిరుమల లడ్డుకు సంబంధించిన నెయ్యి ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంకా పెద్ద అలిగేషన్ ఒకటి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పూర్తి స్థాయి రాజకీయంగా ఇబ్బంది పడిపోతారు అని చెప్పి ఆలోచించి లడ్డులో జంతు కొవ్వు కలిసిందని ఒక ఆరోపణ చేశారు, ఎటువంటి ఆధారం లేకుండా. సుప్రీంకోర్టు దాకా పోయింది. వైసీపీయే స్వయంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి సిట్ అధికారులే సుప్రీంకోర్టు కూడా నియమించింది, వాళ్ళనే తీసుకొని. ఆ సిట్ అధికారులు విచారణ చేసి జంతు కొవ్వు అనేది లేదు అని చెప్పింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కెమికల్స్, బాత్రూమ్ కెమికల్స్, హార్పిక్కుల్లాగా ఇంకా ఎటు పడితే ఇంకా చెప్పేశారు. ఇంకా ఇంకేదంటే అది ఇంకా శ్రీశైలం లడ్డులో కలిసింది, జంతు కొవ్వు కలిసింది, ఇది కలిసేసింది దగ్గర నుంచి చేప నూనె అన్ని ఇంకా వాళ్ళు తగ్గకుండా రోడ్ల వెంబడి ఫ్లెక్సీలు వేయటం మొదలుపెట్టారు.
జనాలు మిమ్మల్ని ఏమన్నారో తెలియకుండా మీరు పూర్తి స్థాయిలో మాకు ఇంకా మాకే సపోర్ట్ కావాలి, మాకే సపోర్ట్ కావాలని చెప్పి దేవుణ్ణి ఇంకా బలంగా వాడుకోవడం మొదలు పెడితే చివరికి ఈ రోజు హెరిటేజ్ దగ్గరికి వచ్చాగింది. 2014 నుంచి 19 వరకు ఇందాపూర్ అని చెప్పి మహారాష్ట్ర చెందినటువంటి కంపెనీతో బ్యాక్ ఎండ్లో దాని మదర్ కంపెనీ అది, ఇది సిస్టర్ కంపెనీ అయితే పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరు టైప్ అయిపోయి తిరుమలకి లడ్డు నెయ్యికి సప్లై చేశారు ఇల్లు నెయ్యి. అప్పుడు కూడా సేమ్ ఇలాంటి ఏముంది ఇష్యూ. అప్పుడు కొన్న ధర అంతా ఏదైతే 2019 కంటే ముందు 2019 తర్వాత 24 వరకు ఏదైతే వీళ్ళు చెప్పేది ఏదైతే ఆ ప్లేస్ ఏదైతే ఉందో సేమ్ 380 400 లోపు వాళ్ళు అప్పుడు కొన్నది కూడా 260 270 280 ఆ పీరియడ్ అలాగే నడిచింది. ఆ నెయ్యి సేమ్ మళ్ళీ ఈరోజు ఇందాపూర్తో మళ్ళీ సప్లై చేసే విధంగా వచ్చేసింది ఆ చైన్ అనేది. అంటే ఇక్కడ జనాలకి ఏమర్థమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఆయన హెరిటేజ్ నెయ్యిని టీటీడీకి సప్లై చేయించుకోవడానికి ఇదంతా గేమ్ ఆడారా అని చెప్పి ఇక్కడ జనాలకు అర్థమైంది. కేవలం చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ నెయ్యిని ఇటు పక్క వచ్చేసరికి సప్లై చేయించుకునే చైన్ నడపడానికి ఇదంతా చేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాజకీయం కోసం డబ్బు కోసం ఇంత చేస్తారని చెప్పి జనాల్లో మళ్ళీ ఇంకో చర్చ నడుస్తూ ఉంది. ఈరోజు ఇందాపూర్ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విత్ ప్రూఫ్స్ తోటి మాట్లాడుతుంటే హెరిటేజ్ అఫీషియల్ సైట్లో తీసేస్తున్నారంట ఆ ఇందాపూర్ సంబంధించిన పేజెస్ ఏదైతే ఉందో. తర్వాత శాసన మండలి సాక్షిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు ఈ వాయిదా తీర్మానాన్ని ఇస్తూ ఇందాపూర్ పైన చర్చ జరగాలంటే ప్రభుత్వం దాన్ని అసలు మేము పరిగణలోకి కూడా తీసుకోవాలి. ఆ చర్చించడానికి కనీసం తిరస్కరించే విధానం. అసలు ఆ ఇందాపూర్ అనేది ఎందుకు వచ్చింది, ఏం జరిగింది ఐదు అని చెప్పి మొత్తం మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడట్లా? ఇప్పుడు లడ్డు గురించి మేము మాట్లాడమని మొత్తం వాళ్ళ మీడియా కూడా ఎగ్జిట్ అయి కూర్చుంది ఇందాపూర్ ఇష్యూ వచ్చేలేక. ఆ ఇందాపూర్ ఇష్యూ వచ్చేలేక అసలు లడ్డు ఎవరు మాకేం తెలుసు, మాకేం తెలుసు, మాకేం తెలుసు అని చెప్పి ఎవరికాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. లడ్డు గురించి మేము మాట్లాడం, లడ్డు గురించి మేము మాట్లాడం, లడ్డు గురించి మేము మాట్లాడం. ఇదంతా చూస్తూ ఉంటే ఆ వెంకటేశ్వర స్వామి ఇవన్నీ అయ్యా నన్ను ఇంక రాజకీయాల్లో లాగొద్దయ్యా మీకు దండం అని చెప్పి వెంకటేశ్వర స్వామి ఆగ్రహంతో మీ కళ్ళు తెరిపించాడు అని చెప్పలేము. జనాలకి నిజంగా చూపించాడని చెప్పాలి, నిజమేంటని చెప్పి. వాళ్ళని నమ్మొద్దు, వాళ్ళ వ్యవహార శైలి ఇలాగే ఉంటుంది, వాళ్ళు విధానమే ఇలాగ ఉంటుంది అని చెప్పి జనాలకి ఈరోజు లడ్డు ఇష్యూలో మిమ్మల్ని జనాల ముందు నించోబెట్టారు. ఆ బ్లేమ్ మీరు తీసుకునేలా చేశారు ఈరోజు వెంకటేశ్వర స్వామి. ఇది స్వయంగా ఆయనే, ఆయనంతటికి ఆయనే చేసుకున్నాడు. ఇది ఒక రకం చెప్పాలంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. జనరల్గా మన ఇళ్లలో ఏమనుకుంటారు హిందువులు అందరూ, వెంకటేశ్వర స్వామి జోలు పోతే తీవ్ర ఆగ్రహం ఉంటాడు, ఆ స్వామితో ఎవరు పెట్టుకోవద్దు అనే విధంగా ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు, వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి రాజకీయాల్లోకి వాడారు. ఇప్పటికీ ఈనాటికి కూడా హిందువులు అడిగేది ఒక్కటే, దయచేసి దయచేసి దేవుళ్ళ పైన రాజకీయం చేయొద్దు, దేవుళ్ళని ఇటువంటి ఇష్యూలో తీసుకోవద్దు. వాస్తవానికి ఇదే కూటమిలో ఉన్నటువంటి బీజేపీ అఫీషియల్గా నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, పేటెంట్ అయినటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఎక్కడైనా గట్టిగా మాట్లాడారా? ఎక్కడైనా స్పందించారా? రాష్ట్ర బీజేపీలో ఆ పురంధేశ్వరి గారు వాళ్ళు ఒకరిద్దరు తప్పితే, ఆ చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా ఉండే వాళ్ళు తప్పితే బంధువుల పరంగా మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడారా? మాట్లాడాల. ఎందుకు మాట్లాడాలా? ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ ఎక్కడైనా మాట్లాడారా? మాట్లాడాల. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గమైన రాజకీయ క్రీడ ఆడుతున్నారు అని చెప్పి వీళ్ళందరూ గ్రహించారు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఒక రకం చెప్పాలంటే ప్రజలందరికీ రెండు ఇష్యూస్ అనేది మళ్ళీ ఆయన తెచ్చి పూర్తి స్థాయిలో వెంకటేశ్వర స్వామి ఆయన ఎంతటికి ఆయనే తన మీద పడినటువంటి నిందలు ఏదైతే ఉన్నాయో ఆయనే కడిగేసుకునే ప్రయత్నం చేయటం, చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో రాజకీయంగా ఇటువంటి అలిగేషన్లు చేస్తాడని చెప్పి జీవితంలో ఆయన ఏదైతే ఆ రెండు అలిగేషన్లు ఆయనకి రాజకీయ జీవితం మొత్తం వచ్చేలా చేసుకున్నారు. తన కుమారుడు టీడీపీ రేపు భవిష్యత్తు ముఖ్యమంత్రి కావాలి, అధ్యక్షుడు కావాలని కోరుకున్న నారా లోకేష్ గారికి ఆయన కూడా సేమ్ ఇలాగ వచ్చేటట్టు చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఆయన విర్రవీగిపోయిన విధానం చూసి టోటల్గా అబ్బో ఈరోజు ఆయన కూడా సైలెంట్ అయిపోయాడు. ఈరోజు ఆ మెట్లు కడిగింది ఎక్కడ పోయిందో, లుంగి పైకెత్తి కట్టింది ఎక్కడ పోయిందో, ఆ సనాతన వేషాలు ఎటు పోయినాయో, ఆయన ఇంకో టైప్ ఆఫ్ మైండ్. టోటల్గా మీరే జనాల ముందు బ్లేమ్. ఈరోజు జనాలందరూ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, ఆ ఇందాపూర్ గురించి చర్చించండి, ఇందాపూర్ గురించి చర్చించండి, మీరు ఎందుకు మాట్లాడట్లేదు, మీ మంత్రులు ఎందుకు మాట్లాడట్లేదు, మీ ఎమ్మెల్యేలు నాడు విడిచిపడిన వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, మీరు ఎందుకు మాట్లాడట్లేదు? చంద్రబాబు నాయుడు గారు ఇది మీకు అతి పెద్ద రాజకీయంగా ఎదురు దెబ్బ, ఇది ఊహించని షాక్ ఇది ఒక రకం చెప్పాలంటే.